అందరికీ నమస్కారం. వైఎస్ వివేకానందరెడ్డి కేసులో ఆశ్చర్యపరిచిన మరియు దిగ్భ్రాంతపరిచిన సిబిఐ నిర్ణయం మనకందరికీ తెలుసు. రెండు వేల పంతొమ్మిది మార్చిలో వైఎస్ వివేకానందరెడ్డి పులివెందులలో తమ ఇంటిలో హత్యకు గురయ్యాడని. వివేకానందరెడ్డి చనిపోయిన రోజున ముందుగా గుండెపోటని, తర్వాత హత్య కావించబడిందని, గొడ్డలిపోటని, గుండెపోటును కాస్త గొడ్డలిపోటుగా మార్చినటువంటి విధానం రాష్ట్రమంతా చూ చూసింది. తర్వాత దీనిని అప్పుడు ప్రతిపక్షమైనటువంటి వైసీపీ పార్టీ సాక్షి దినపత్రికలో నారాసుర రక్త చరిత్ర అని రాపించటం, తదనంతరం జరిగిన రెండు మూడు నెలల్లో జరిగినటువంటి ఎలక్షన్లో ఆ హత్యని సానుభూతిగా మలుచుకొని వైసీపీ ఘన విజయం సాధించడం మనందరం చూశాం. తదనంతర పరిణామాలలో వాస్తవాలు తెలుసుకున్నటువంటి వైఎస్ వివేకానందరెడ్డి కూతురు వైఎస్ సునీత దీని మీద పెద్ద పోరాటమే చేసింది. దాదాపు ఇప్పుడు ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాల పాటు చేస్తున్నటువంటి పోరాటంలో ఇప్పుడు మళ్ళీ విచారణ ప్రారంభమై దాంట్లో ఫలితం వస్తుందన్న సందర్భంలో సిబిఐ నిర్ణయం అనేది దేశాన్ని ఆశ్చర్యపరిచింది, రాష్ట్రాన్ని దిగ్భ్రాంతపరిచింది. ఏంటనేదంటే, గత కొన్ని రోజుల ముందు వైఎస్ సునీత అవినాష్ రెడ్డి బెయిల్ని రద్దు చేయమని కోర్టులో కేసు వేయటం జరిగింది. సుప్రీంకోర్టులో ఈ కేసు విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు సిబిఐకి దాదాపు మూడు ప్రశ్నలు వేసింది. ఏంటంటే, ఈ కేసు విచారణ ఎంతవరకు వచ్చింది, ఈ కేసు విచారణ మరియు ట్రయల్ రెండు ఒకేసారి చేయవచ్చా అనే ప్రశ్నలు అడిగి దీని మీద సమాధానం చెప్పమని అడిగింది. ఇకపోతే దీని దీని మీద విచారణ అనేది ఇప్పుడు ఎంతవరకు వచ్చింది, విచారణ అనేది పూర్తయిందా లేదా అని అనేక ప్రశ్నలు వేయడంతో దీనికి ఒక వారం రోజులు గడువు ఇచ్చి సిబిఐని సమాధానం చెప్పమని అడిగింది. తర్వాత సిబిఐ దీని మీద కోర్టులో ఒక అఫిడవిట్ వేసింది. ఇక వివేకానంద రెడ్డి కేసులో విచారించవలసిన విషయం ఏమీ లేదు, కంప్లీట్ అయింది, విచారణ పూర్తయింది, ఇంకా విచారించవలసింది ఏమీ లేదు అని చెబుతూ మీరు విచారణ చేయమని ఆదిస్తే ఆదేశిస్తే మేము మళ్ళీ విచారణ చేస్తాము అని చెప్పడం జరిగింది.
ఈ వ్యాఖ్యతో అందరూ దిగ్భ్రాంతికి గురయ్యారు. దేశంలో ఒక అత్యున్నత దర్యాప్తు సంస్థ అయినటువంటి సిబిఐ ఈ రకంగా సుప్రీంకోర్టుకి సమాధానం చెప్పటం ఏంటి? అదే సిబిఐ వివేకానంద కేసులో దాఖలు చేసినటువంటి ఛార్జీషీట్లో దీంట్లో లార్జర్ కాన్ఫరెన్స్ ఉంది, అంటే దీంట్లో చాలా పెద్ద కుట్ర ఉంది అని చెబుతూ అవినాష్ రెడ్డిని కూడా ముద్దాయిగా చేరుస్తూ పలు సందర్భాలలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పేరు కూడా చేర్చడం జరిగింది. అంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి ముఖ్యమంత్రి. ఈ విధంగా లార్జర్ కాన్ఫరెన్స్ ఉందని చెప్తున్న సిబిఐ జగన్మోహన్ రెడ్డి వివిధ సందర్భాల్లో ఛార్జిషీట్లో పేరు ప్రస్తావించినటువంటి సిబిఐ ఎందుకు ఇంకా విచారించవలసింది ఏమీ లేదు అని ఎందుకు చెప్పింది అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. తర్వాత సునీత అయితే ఇంకా పబ్లిక్ పబ్లిక్లోకి వచ్చేసింది. ఇదేనా నాకు న్యాయం జరుగుతుందా లేదా, ఇదేనా నాకు జరిగే న్యాయము అని మాట్లాడుతూ ఆ రోజు హత్య జరిగిన రోజు బీటెక్ రవి, ఆదినారాయణ రెడ్డి మరియు సతీష్ రెడ్డి ఈ హత్య చేశారు అని చెప్పి లెటర్ రాసుకొస్తే నేను సంతకం పెట్టలేదు. అవినాష్ రెడ్డి లెటర్ రాసుకొని నా దగ్గరకు వచ్చి సంతకం పెట్టమని అడిగాడు, నేను సంతకం పెట్టలేదు. ఆ తదనంతరం నారాసుర రక్త చరిత్రని రాసి మన మమ్మల్ని నమ్మించారు అని కొన్ని ఇంతవరకు చెప్పినటువంటి విషయాలు కూడా ఈ కేసు గురించి కొన్ని చెప్పింది. కానీ సిబిఐ ఆ విధంగా సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసిన తర్వాత ఆ రోజు సునీత లాయరు సిద్ధార్థ లూథ్రా గారు కోర్టులో లేని సందర్భంలో ఇది వాయిదా వేయటం జరిగింది. ఇప్పుడు supreme court Sunitha lawyer Siddhartha Luthra వాదనలు విన్న తర్వాత దీని మీద ఒక డెసిషన్కి వచ్చేటటువంటి అవకాశం ఉంది. అంటే సిబిఐ ఉద్దేశం ఏమై ఉండవచ్చు అనే ఒక విశ్లేషణగా చేసుకున్నట్లయితే దీని వెనక అనేక పెద్దల హస్తం ఉంది, అనేక ఒత్తిళ్లు ఉన్నాయి, దీని మీద మేము ఇక ముందుకు పోలేము, కాబట్టి మీరే దీని గురించి సూచనలు ఇస్తూ విచారించమని కానీ ఆదేశించినట్లయితే మేము ఆదేశి మేము విచారణ చేయగలుగుతాము అని చెప్పి సుప్రీంకోర్టు ఈ కేసు మీద ఉండే తన అనాసక్తని ముందరకాళ్ళకు పడిన బంధాన్ని పరోక్షంగా కోర్టుకు తెలియజేసినట్లే మనం అనుకోవచ్చు. సరే, దీని మీద ఏమి జరుగుతుందనేది మనం కానీ ఆలోచించినట్లయితే రేపు పంతొమ్మిదో తేదీ జరగబోయే సిద్ధార్థ లూథ్రా వాదనలు విన్న తర్వాత సుప్రీంకోర్టు కూడా ఒక డెసిషన్ తీసుకునే అవకాశం ఉంది. ఇప్పుడు సునీత లాయర్ గారికి, సునీతకి కోర్టు కూడా వీళ్ళు వేసే ప్రశ్నలన్నిటికీ కూడా దారి చూపవలసిన అవసరం ఉంది. ఏంటయ్యా ఆ ప్రశ్నలంటే, మొదటగా గుండెపోటు అని చెప్పింది ఎవరు, తర్వాత ఇది హత్య అని చెప్పింది ఎవరు? ఈ హత్య జరిగినప్పటి నుంచి ఇప్పుడు దాకా దాదాపు ఆరుగురు సాక్షులు చనిపోవటం జరిగింది. సరే, సిబిఐ వేసిన అఫిడవిట్లో లార్జర్ కాన్ఫరెన్స్ ఉంది అని చెబుతూ జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా రెండు మూడు దిక్కులు ప్రస్తావించడం జరిగింది. సరే, చనిపోయిన రోజు అంత్యక్రియలప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ, మా బాబాయి చంపబడ్డాడు, దాదాపు అనేక గొడ్డల పోట్లతో గొడ్డల పోట్లు ఉన్నాయి, గొడ్డల పోట్లతో చంపేయటం జరిగింది, గొడ్డలతో చంపేయటం జరిగింది, గొడ్డలతో చంపేసి కమ్మోడికి కొట్టి చంపేయటం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అప్పుడు చెప్పడానికి గల కారణాలు ఏంటి, ముందు ఆయనకి ఎలా తెలుసు గొడ్డల పోట్లని, ఇవన్నీ అనేక సందేహాలు ఉన్నాయి దీంట్లో. ఈ సందేహాలన్నీ కూడా నివృత్తి చేయటానికి కావాల్సినటువంటి ఆదేశాలని సుప్రీంకోర్టు ఇస్తుందని రాష్ట్రమంతా కూడా ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా సిబిఐ ఆఫీసర్, అప్పుడున్న ఆఫీసర్ రామ్ సింగ్ మీద కేసు పెట్టింది ఎవరు, కేసు పెట్టించింది ఎవరు? వివేకానంద రెడ్డి హత్య కేసులో నలభై కోట్లు చేతులు మారినాయి, ఆ నలభై కోట్ల రూపాయలు ఎవరు సమకూర్చారు? తర్వాత ఆ రోజు సాక్షిగా అజయ్ కల్లాం కూడా ఒక మాట చెప్పడం జరిగింది. హత్య జరిగిన రోజు తెల్లవారుజామున మూడున్నర నాలుగు గంటలకి జగన్మోహన్ రెడ్డి ఇంట్లో హైదరాబాద్లో లోటస్ పాండ్లో మేము సమావేశంలో ఉన్నాము. ఈ సమావేశంలో ఉన్నప్పుడు పై అంతస్తు నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని పిలవటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు పైకి పోయి మాట్లాడి వచ్చి బాబాయ్ నో మోర్ అని చెబుతూ సమావేశాన్ని కొనసాగించడం జరిగిందని చెప్పడం జరిగింది. ఆ తర్వాత పరిస్థితుల్లో అజయ్ కల్లాం కూడా మాట మార్చడం జరిగింది, అది వేరే విషయం. సరే, వివేకానంద రెడ్డి చనిపోయినాడని మొట్టమొదట ఇక్కడ ఫోన్ చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి ఫోన్ చేసింది ఎవరు?
అంటే బాహ్య ప్రపంచానికి తెలియకముందే దీని గురించి జగన్మోహన్ రెడ్డికి తెలుసు. ఆ రోజు రాత్రి తెల్లవారులు కూడా ఫోన్లు పనిచేస్తూ ఉన్నాయి. పులివెందులోని గూగుల్ టేక్అవుట్ ద్వారా కూడా ఆ రోజు తేల్చడం జరిగింది. ఈ ఫోన్లన్నీ ఎవరి నుంచి ఎక్కడికి పోయాయి, ఎక్కడి నుంచి ఎక్కడికి పోయాయి, ఇవన్నీ కూడా తేల్చాల్సిన చిక్కుముళ్ళు. ఈ అనేక చిక్కుముడులను ఇప్పలేక, ఎందుకే చిక్కు ఇంకా చిక్కుముళ్ళు ఇప్పితే బ్లో అవుట్ అవుద్ది. పెద్ద రాష్ట్రంలో ఉండే పెద్ద పెద్ద తలకాయలు అందరూ కూడా జైలుకి పోవాల్సి వస్తుంది. కాబట్టి సిబిఐ దాన్ని తేల్చలేకనే అందరికీ తెలుసు, సిబిఐకి తెలుసు, అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కానీ దాన్ని చట్టం ప్రకారం నిలబెట్టడానికే ఇప్పుడు ఇబ్బంది. సిబిఐ దాన్ని తేల్చడానికి సిబిఐకి అనేక ఇబ్బందులు ఏర్పడ్డాయి. అందువల్లే సిబిఐ అనేది నిరాసక్తతను ప్రదర్శిస్తూ సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేయడం జరిగింది. అంటే ఇది కంప్లీట్ అయింది, ఇంకేం విచారించాల్సింది లేదు అని చెప్పడం జరిగింది. ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా వీళ్ళ వాదనలు విని ఆ వాదనకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది, దీని మీద ఒక దిశానిర్దేశం చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి రేపు జరగబోయే విచారణలో ఎంతో ఆసక్తిగా, ఆతృతగా ఉంది. ఆసక్తిగా కూడా ప్రజలు చూస్తున్నారు. తప్పనిసరిగా దీంట్లో కొంత లేట్ అయినా కూడా చివరికి న్యాయమే గెలుస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే అనేక ప్రశ్నలను లేవనెత్తింది సిబిఐ. ఆ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం చెప్తూ ముగింపు పలకవలసిన అవసరం ఉంది, ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఇది ముందు ముందు ఏం జరుగుతుందో, ఎన్ని మలుపులు తిరుగుతుందో, దీంట్లో ఎంత సెన్సేషన్స్ ఉంటాయో మనం ముందు ముందు చూడాలి. ఇది ఈ వీడియో యొక్క పూర్తి సారాంశం. నమస్కారం, ధన్యవాదాలు.